దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన ఇరవై ఎనిమిదవ చరణము. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నేడు మనందరి వినికిడిలో నెరవేర్చునుగాక. ఆమేన్. మహోన్నతుడైన యెహోవా దేవునికి, మన కార్యమును సఫలము చేయగలిగిన దేవాది దేవునికి మనము మొర్ర పెట్టగా ఆయన మన మొర్ర ఆలకించి మనమున్న శ్రమలో మనకు తోడుగా నిలిచి మనలను చుట్టుకొనియున్న, మనలను కలవరపరచుచున్న ఈ ప్రతికూల పరిస్థితులన్నిటిలో నుంచి ఆయన తన వాక్కును పంపి మనలను విడిపించి మనము పడిన నాశనకరమైన గుంటలో నుండి, జిగటగలిగిన దొంగ ఊబిలో నుండి మనలను పైకి లేవనెత్తి మన పాదములు జారిపోకుండా బండ మీద నిలవబెట్టి మన అడుగులన్నిటినీ స్థిరపరుస్తారు. తనకు మొర్రపెట్టు వారికందరికీ, ఆయనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా దేవుడు సమీపముగా ఉంటారు. దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు. ఆపత్కాలములోను కష్టకాలములోను ఆయన ఒక్కడే మనము నమ్ముకొనదగిన సహాయకుడు. మనమున్న దీనస్థితిని బట్టి ఒకవేళ మన వారందరూ మనలను అనాథలుగా చేయి విడిచినా యెహోవా మనలను చేరదీసి మనకు కలిగిన బాధలన్నిటిలో నుంచి మనలను విడిపించి గొప్ప చేస్తారు. యాకోబు కుమారుడైన యోసేపు తన అన్నలందరి చేత ద్వేషించబడుచు ఇష్మాయేలు వర్తకులకు ఇరవై తులముల వెండికి అమ్మబడి ఐగుప్తు దేశానికి బానిసగా వచ్చాడు. తనను ప్రేమించే తన తండ్రికి తన వారందరికీ దూరమయ్యి చేయని తప్పుకు నిందించబడి సుమారుగా పదమూడు సంవత్సరములు చెరసాల జీవితాన్ని అనుభవించాడు. అందరూ యోసేపును మరచినా యెహోవా అతనికి తోడై ఉండి తన అధికారులకు అతని మీద దయను పుట్టించి తాను చేయు పనులన్నిటినీ సఫలపరచి తన బంధకాలలో నుంచి అతనిని విడిపించి బానిసగా అమ్మబడిన అదే ఐగుప్తు రాజ్యానికి రాజుగా పరిపాలన చేసే గొప్ప ఘనతను యోసేపుకు అనుగ్రహించారు. తనకు కలిగిన సమస్త బాధలను అతడు మరిచిపోవునట్లుగా చేసి అతనిని బహుగా అభివృద్ధి పరచారు. మంచి దేవుడైన యేసయ్య ఈ శ్రేష్టమైన వాగ్దానమును నేడు మనందరి జీవితాల్లో నెరవేర్చాలంటే మొదటిగా మన పరమ తండ్రి అయిన దేవుని దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి జీవించాలి. మన క్రియలన్నీ దేవునికి అనుకూలముగా ప్రవర్తించాలి. మన ప్రవర్తన అంతటిపై ఆయన అధికారమునకు ఒప్పుకోవాలి. రెండవదిగా సహనము కలిగి యెహోవా దేవుని సహాయము కొరకు ఎదురు చూడాలి. విశ్వాసము కలిగి ఆయన కొరకు నిరీక్షించాలి. ప్రభువు మన కార్యమును సఫలపరచు వరకు ఓపికతో కనిపెట్టుకోవాలి. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. నేను మీ అందరి కోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రివైన దేవా, మీ కృప కలిగిన ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మా శ్రమ దినమందు మేము నీకు మొర్ర పెట్టగా మా బాధలన్నిటిలో నుంచి మీరు మమ్మను విడిపిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా మమ్మను ధైర్యపరిచారు. మీ చిత్తానుసారముగా ప్రవర్తించి ఈ వాగ్దాన ఫలములను పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.